తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై స్వతంత్ర సిట్ ఏర్పాటుకు సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉండాలని సుప్రీంకోర్టు సూచించింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాను పరిశీలించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతుందన్నారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్నారని వివరించారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాను పరిశీలించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతుందన్నారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్నారని వివరించారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై 5 సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించినదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. తిరుమల లడ్డూకు సంబంధించిన అన్ని అంశాలను తాను పరిశీలించాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ సభ్యులపై ఎలాంటి సందేహాలు లేవన్నారు. అయితే సిట్పై సీనియర్ కేంద్ర అధికారి పర్యవేక్షణ ఉంటే దర్యాప్తుపై మరింత విశ్వాసం పెరుగుతుందన్నారు. లడ్డూ కల్తీపై వచ్చిన ఆరోపణలు నిజమైతే అలా జరగడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని చెప్పారు. తిరుమల శ్రీవారికి దేశవ్యాప్తంగా భక్తులు ఉన్నారని వివరించారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, సుప్రీంకోర్టులో విచారణకు సంబంధించి మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
సుప్రీంకోర్టులో ఈరోజు పూర్తి స్థాయిలో విచారణ జరిగింది. కేసు దాఖలు చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి, మరో ఇద్దరు కూడినటువంటి మరో ఇద్దరు దాఖలు చేసినటువంటి పిటిషన్లు, మొత్తం 4 పిటిషన్లపై ఈ రోజు సుప్రీంకోర్టు విచారించింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు 5 సభ్యులతో కూడినటువంటి ఒక స్వతంత్ర దర్యాప్తు కమిటీని నియమించింది. ఇద్దరు అధికారులు సిబిఐ నుంచి, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వ పోలీసు అధికారులు, వీరితో పాటుగా కేంద్ర ప్రభుత్వ ఆహార భద్రత సంబంధించినటువంటి అథారిటీ నుంచి ఒక అధికారితో కూడినటువంటి కమిటీని నియమిస్తూ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఈ కమిటీ విచారణ దర్యాప్తు తదుపరి దర్యాప్తు కొనసాగిస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టు ఈ రోజు తుది ఉత్తర్వులు జారీ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లపై విచారణను ముగించింది. ఈ సందర్భంగా కేసు సంబంధించినటువంటి విషయంలో అనేక అంశాలు చోటు చేసుకున్నాయి. రాజకీయ డ్రామాలకు తాము వేదిక కాదలుచుకోలేదని, కోర్టులను వేదిక చేయదలుచుకోలేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది. దాంతో పాటుగా రాజకీయ పరమైనటువంటి అంశాలకు, రాజకీయాలకు ఈ అంశాన్ని తీసుకురావడం భావ్యం కాదు, మంచిది కాదు అని కూడా సుప్రీంకోర్టు సూచించడం జరిగింది. సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి 4 పిటిషన్లలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, రిటైర్డ్ న్యాయమూర్తి పర్యవేక్షణలో లేదా హైకోర్టుకు సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ మాజీ ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో కానీ దర్యాప్తు, స్వతంత్ర దర్యాప్తు జరపాలన్నటువంటి పిటిషనర్ల వాదనతో సుప్రీంకోర్టు విముఖత వ్యక్తం చేసింది. తాము ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీంకోర్టు గతంలో గత 30వ తేదీన, గత నెల 30వ తేదీన జరిగినటువంటి విచారణ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం తీసుకున్న తర్వాత తుది నిర్ణయాన్ని వెల్లడిస్తామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ మేరకు ఈ రోజు సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తన అభిప్రాయాన్ని వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి, అంటే ప్రస్తుత దాఖలైనటువంటి పిటిషన్లలో భక్తుల కోట్ల మంది మనోభావాలకు సంబంధించినటువంటి అంశం చోటు చేసుకుంది. ఇది చాలా సున్నితమైనటువంటి అంశము. దీనిపైన ఇవి ఆరోపణలు సరైనవి కాకపోతే ఇది సరైనది విధానం కాదు అని చెప్పి అంటూనే ఈ కేసులో పూర్తి స్థాయి వాస్తవాలు వెలుగు చూసే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్ పై తమకు ఎలాంటి అనుమానాలు లేవు అని చెప్పి స్పష్టం చేశారు. అయినప్పటికీ భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి మరింత ఉన్నత స్థాయిలో విచారణ జరగాలని కోరుకుంటున్నారు. కాబట్టి సిట్ ని కొనసాగిస్తూనే కేంద్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి సీనియర్ స్థాయి పోలీసు ఉన్నతాధికారి పర్యవేక్షణలో ఈ విచారణ జరగాలని తాము కోరుకుంటున్నట్లుగా కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాన్ని సొలిసిటర్ జనరల్ ధర్మాసనం వివరించారు. అదే సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లో స్వతంత్ర విచారణ ఇతరత్ర అంశాలన్నిటిపైన తీవ్ర స్థాయిలో వాదోపవాదాలు జరిగిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టు సిబిఐ నుంచి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ నుంచి, ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి మొత్తం 5 సభ్యులతో కూడినటువంటి ఒక స్వతంత్ర కమిటీని నియమిస్తూ అందుకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ ఉత్తర్వుల్లో పొందుపరుస్తూ పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుందని చెప్పి ఈ దాఖలైనటువంటి అన్ని పిటిషన్ల పైన విచారణ ముగిస్తున్నాము, డిస్పోజ్ ఆఫ్ చేస్తున్నాము అని చెప్పి సుప్రీంకోర్టు ఈ రోజు తన నిర్ణయాన్ని వెలువరించడం జరిగింది.
ధన్యవాదాలు అరుణ్.
को जो है और जांच को देखेगी और इसको इस कमेटी को बनाने के बाद जो है सुप्रीम कोर्ट ने जो है पिटीशन को डिस्पोज ऑफ कर दिया है। नहीं, कोई इसमें कोई टाइमलाइन डिसाइड नहीं हुआ है, वो अपने तरीके से जो करेंगे। और उनका सुप्रीम कोर्ट का ये कहना है कि अगर किसी भी तरीके का कुछ होता है तो उसमें जो है वापस इस पिटीशन में जो डिस्पोज ऑफ पिटीशन में एप्लीकेशन लगाया जा सकता है। No, there is no pendency in this.
Single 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 कर लेता हूँ, उसके बाद आपको
आ जाओ, उधर ही कर लो, उधर
मेरा भी लाइव है मैम। एक सिंगल, एक बार सिंगल कर लेता हूँ, मैं सिंगल कर लेता हूँ, मैं सिंगल कर लेता हूँ, मैं single.
There are 5 members body constituted by the Supreme Court. This will be an independent SIT. The 2 will be from CBI, 2 will be from state police, and 1 will be from the Food Safety Authority. And that is ordering this, Supreme Court has disposed of the petitions. आ जाओ, उधर ही आ जाओ, मैं उधर आ जाऊंगा।
चलते हुए बोल दीजिए। सिंगल सिंगल मैं लाइव है, लाइव मेरा लाइव, मेरा भी लाइव।
You can again approach the court while during pendency of the investigation.
Hindi में बता दीजिए, सुप्रीम कोर्ट ने क्या आदेश दिया?
Supreme court ने जो है आज एक Independent SIT बनाई है, जिसमें 2 लोग सीबीआई से होंगे, 2 लोग स्टेट पुलिस से होंगे और एक फूड सेफ्टी अथॉरिटी से 5 मेंबर्स की एक बॉडी बनाई है। जो इसके बनाने के साथ साथ उन्होंने बोला अगर किसी भी तरीके की कोई इसमें आता है तो आप वापस इसमें एप्लीकेशन लगा सकते हैं, और ये कहते हुए सुप्रीम कोर्ट ने पिटीशन को डिस्पोज ऑफ कर दिया।
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ఐదుగురు సభ్యులతో స్వతంత్ర సిట్ ఏర్పాటు చేయాలని సుప్రీంకోర్టు సూచించింది. సిట్లో సీబీఐ నుంచి ఇద్దరు అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుంచి ఒకరు ఉండాలని సుప్రీంకోర్టు సూచనలు చేసింది. లడ్డూ అంశం భక్తుల విశ్వాసానికి సంబంధించిందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది.